హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో కుంకుమేశ్వర షష్టి జాతర ఘనంగా ప్రారంభమైంది. ఆనవాయితీగా వచ్చే బోనాన్ని ఆలయ పూజారి ఇంటి నుంచి కుంకుమేశ్వర ఆలయం వరకు డప్పు చప్పుళ్లు, కోలాటాలతో అంగరంగ వైభవంగా తీసుకువచ్చారు. షష్టి జాతరకు పరకాల చుట్టుపక్క ప్రాంతాల నుంచి అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. భారతదేశంలోనే సుప్రసిద్ధి శైవ క్షేత్రములు సనాతన కాలము నుండి ఎంతో వైభవంగా విరజిల్లుతున్నాయని ఆలయ పూజారి వంశానుగత పండితులు కోమలపల్లి సంపత్ శర్మ తెలిపారు.
సాక్షాత్తు పార్వతీదేవి తపస్సు చేత పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత లింగోద్భవమూర్తిగా సుబ్రహ్మణ్య అంశతో విరాజమానమైనటువంటి శ్రీ కుంకుమేశ్వర స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి చరణంవే ఈ లోకానికంతా కూడా సర్వకాలముల యందు రక్షిస్తుంది అని చెప్పి వేదాలు ప్రతిపాదిస్తూ ఉన్నాయి. అలాంటి పరమేశ్వరుడు సుబ్రహ్మణ్య అంశతో శ్రీ కుంకుమేశ్వర స్వామిగా విరాజమానమైనటువంటి శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానములో ఎంతో వైభవముగా స్వామివారు మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాంటి శ్రీ కుంకుమేశ్వర స్వామి సుబ్రహ్మణ్యుడిగా పార్వతీదేవికి అనుగ్రహించినటువంటి పర్వదినం శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి. అనాది కాలము కొన్ని యుగాల నుండి కూడా సుబ్రహ్మణ్య స్వామిగా శ్రీ కుంకుమేశ్వరుడిగా పూజలు అందుకుంటున్నటువంటి ఆ స్వామివారికి పన్నెండు వందల సంవత్సరాల నుండి సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేతనే బోనము రూపంలో స్వామివారిని ఆరాధించడం ఇక్కడ విశేషం. ఈ యొక్క దేవాలయ వంశానుగత అర్చకుల యొక్క గృహము నుండి షష్ఠి బోనము నగరం మలుమూలలంతయు కూడా అనేక రకాలైనటువంటి శివనామ సంకీర్తనలతో, భక్తుల యొక్క దివ్యమైనటువంటి నామ సంకీర్తనలతో, వేద మంత్రోచ్చరణములతో పరకాల పురవీధుల్లో సుబ్రహ్మణ్య షష్ఠి బోనం సంచరించుకొని దేవాలయాన్ని చేరుకొని బండ్లు సమర్పించుకొని బోనాన్ని సమర్పించి వేలాది మంది భక్తులు స్వామిని దర్శించి తరిస్తూ ఉన్నారు. ఈ యొక్క స్వామివారిని దర్శించినటువంటి కనులకి ఈ యొక్క స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సకల శుభాలన్నీ కూడా పొందుతారు అని చెప్పి శాస్త్ర ప్రమాణం. శుభం భవతు.